సింగరేణిలో నిన్న లాభాల వాటాను ప్రకటించడం అనేది జరిగింది. ఈ ప్రకటించిన దాంట్లో కాంట్రాక్ట్ కార్మికులను దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళ కేవలం 500 రూపాయలు ప్రకటించి ఇవాళ సింగరేణి యాజమాన్యం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చేతులు దులుపుకున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ సింగరేణిలో దాదాపుగా 32,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ ఓబీలలో 12,000 మంది, బయట 20,000 మంది పనిచేస్తూ ఉన్నారు. మొత్తం 32,000 మంది సింగరేణి వ్యాప్తంగా వివిధ విభాగాలలో పనిచేస్తున్నటువంటి ఈ కార్మికుల యొక్క శ్రమతోటి ఇవాళ లాభాలు సాధించారు. ఈ లాభాలలో కాంట్రాక్ట్ కార్మికులకు కనీసం ఒక 15% మేము అన్ని కార్మిక సంఘాలు అనేక ధర్నాలు, రస్తారోకోలు, ధర్నాలు చేసినప్పటికీ కూడా ఇవాళ యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం సిగ్గుసేటుగా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం వెంటనే స్పందించి కాంట్రాక్ట్ కార్మికులకు మొత్తం 15% లాభాల వాటా ఇవ్వాలని చెప్పి ఐఎఫ్టీగా, సింగరేణి కాలరీస్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కాంట్రాక్ట్ కార్మికులకు బోనస్ పెంచాలి.
సింగరేణిలో వార్షిక లాభాలను నిన్న రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం ప్రకటించడం అనేది జరిగింది. ఈ వార్షిక లాభాల్లో వచ్చినటువంటి శాతంలో కాంట్రాక్ట్ కార్మికులకు కేవలం 500 రూపాయలు పెంచి అన్యాయం చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ అనేక కార్మిక సంఘాలు గత 6 నెలలుగా లాభాల వాటకై కాంట్రాక్ట్ కార్మికులకు 15% నుంచి 20% వరకు పెంచాలని చెప్పి అనేక సంఘాలు డిమాండ్ చేసినప్పటికీ, అనేక పోరాటాలు, ధర్నాలు నిర్వహించినప్పటికీ యాజమాన్యం ఏమాత్రం కూడా స్పందించకపోవడం సిగ్గుసేటుగా ఉంది. ఇవాళ కార్మికుల శ్రమతోటి ఇవాళ లాభాలు వస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ మొత్తం కూడా సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి ఓబీలలో దాదాపు 12,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు, ఇతర విభాగాలలో పనిచేస్తున్నటువంటి మొత్తం 32,000 మంది కార్మికులకు ఇవాళ తీవ్రమైనటువంటి నష్టం జరిగిందనేది మేము ఐఎఫ్టీగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం మరియు ప్రభుత్వం స్పందించి ఈ యొక్క కాంట్రాక్ట్ కార్మికులకు కనీసం 15% లాభాల వాటాలో ఇవ్వాలని చెప్పి మేము ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఐఎఫ్టీ ఐఎఫ్టీ
జిందాబాద్. జిందాబాద్.